హలో, హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza Rajadhani Property. ఈరోజు మనకి ఒక మంచి రెంటల్ ప్రాపర్టీ సేల్కి వచ్చిందండి. 4 ఇయర్స్ ఓల్డ్ బిల్డింగు, మనకి రెడీ టు మూవ్ హౌస్ అనమాట. సో రెసిడెన్షియల్ ఇండిపెండెంట్ హౌస్ అయినా కూడా రెంటల్ పరంగా చాలా బాగుందండి. బడ్జెట్ కూడా చాలా తక్కువ బడ్జెట్కి వస్తుందన్నమాట, విజయవాడ పడమట ప్రైమ్ లొకేషన్లో. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ప్రాపర్టీకి సంబంధించిన అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఎందుకంటే డైలీ మేము మా యూట్యూబ్ ఛానల్లో ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నామండి. సో వాటికి సంబంధించిన నోటిఫికేషన్స్ మీరు మిస్ కాకుండా మీ మొబైల్కి రావాలంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే బెల్ సింబల్ ఉంటుందండి, ఆ బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది 132 గజాల G+2 independent house అండి. పైన పెంట్ హౌస్ కూడా ఉంటుంది. సో పడమర ఫేసింగ్ ఇల్లు, వాయువ్యం నడకదారి, ఆగ్నేయంలో మెట్లతోటి, ఈస్ట్ గుమ్మాలతోటి ఈ హౌస్ అయితే ఉంటుందండి. సో పోర్షన్ లాగా కట్టారు. మొత్తం 11 పోర్షన్లు అయితే ఉంటాయండి. నెలకి 50,000 రూపాయల పైన అయితే రెంట్ వస్తుందండి. సో మొత్తం అంతా కూడా రెంట్కి ఇచ్చుకుంటే 70,000 వరకు రెంట్ వస్తుందండి. సో ఈ ప్రాపర్టీ ఇప్పుడు మనకి కేవలం 1,50,00,000 రూపాయలకి సేల్కి వచ్చిందండి. విజయవాడ పడమట బెంజ్ సర్కిల్కి దగ్గరగా ఉండే ప్రైమ్ లొకేషన్ అనమాట. సో ఈస్ట్ ఎంట్రన్స్ తోటి ఉంటుందండి. 4 ఇయర్స్ ఓల్డ్ బిల్డింగ్ కాబట్టి మీకు రెడీ టు మూవ్ అండి. సో ఎటువంటి రిపేర్ వర్క్ అనేది లేదు. మీరు కావాలనుకుంటే పెయింటింగ్ అనేది చేయించుకుంటే సరిపోతుందండి. స్టెప్స్ అంతా కూడా స్టీల్ రేలింగ్ పైప్ ఇచ్చారు. ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్ ఇచ్చారు. ఎలివేషన్ అంతా కూడా బాగుంటుందండి. సో ఈ ప్రాపర్టీ అనేది డైరెక్ట్గా మెయిన్ రోడ్డు ఫేసింగ్లో ఉండకుండా రోడ్డుకి రెండో బిట్ కింద వస్తుందండి. ఇక్కడ మీరు చూడవచ్చు, ఇది ఇంటి ముందు రోడ్డు చూస్తున్నారు కదా, 14 అడుగుల cement road, under ground drainage ఉంది, మున్సిపల్ వాటర్ కనెక్షన్ ఉందండి. ఈ ఎదురుగా కనపడే లోపల బిల్డింగే మనకు సేల్కి వచ్చిందండి. గ్రౌండ్ ఫస్ట్, సెకండ్, పైన పెంట్ హౌస్ అయితే ఉందండి. అంటే పెంట్ హౌస్లో రేగుల షెడ్ ఉంటుంది. ఇది వాయువ్యం నడకదారి, లోపల బైక్స్ అవి పార్క్ చేసుకోవచ్చండి. సో ఇక్కడ మనకి చిన్న బాత్రూము, ఇదంతా కూడా ప్యానల్ బోర్డు. సో ఇక్కడ మనకి గ్రౌండ్ బోరు, మున్సిపల్ వాటర్ కూడా ఉందండి. సో మంచి రెంటల్ ప్రాపర్టీ అండి. ప్లాన్ అప్రూవల్ కూడా ఉంది కాబట్టి మీరు బ్యాంక్ లోన్ కావాలన్నా తీసుకోవచ్చు. 1,50,00,000 రూపాయలు చెప్తున్నారండి. అలాగని రేట్ ఏమి ఫైనల్ కాదు, రేటు మీరు మాట్లాడుకోవడానికి అవకాశం ఉంది. సో రేట్ అనేది ఫైనల్ చేసుకుంటే డాక్యుమెంట్ వెరిఫికేషను, అగ్రిమెంటు, రిజిస్ట్రేషన్ ఉంటుంది. సో ఇది ఓనర్ అర్జెంట్ సేల్గా వచ్చిందండి. సో రేట్ అనేది కూడా బాగా తగ్గించడానికి అవకాశం ఉంది. ఇంట్రెస్ట్ ఉండి ఈ ప్రాపర్టీ మీరు విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించి విజిట్ చేయవచ్చండి. లోపలంతా కూడా చాలా బాగా చేయించారు. సో ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా తీసుకోండి, మిస్ చేసుకోవద్దండి. మీరుంటూ కూడా రెంట్కి ఇచ్చుకున్నా కూడా మంచి రెంట్స్ అయితే వస్తాయి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ప్రాపర్టీకి సంబంధించిన అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మేము ఓన్లీ ఈ ఇండిపెండెంట్ హౌసెస్ మాత్రమే కాదండి, commercial, semi commercial rental properties, bank auction properties, open lands, agriculture lands, ఈ విధంగా విజయవాడ, గుంటూరు, అమరావతి చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో కూడా ప్రాపర్టీ డీల్ చేస్తున్నామండి. సో మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా, లేదా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీ దగ్గర ఏమైనా ల్యాండ్ నుండి డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, మీరు ఏదైనా బిల్డింగ్ని కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకున్నా, సో ఈ విధంగా మీకు ఏ విధమైన సపోర్ట్ కావాలన్నా కూడా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా యాడ్ నెంబర్ తెలియజేయండి. మేము తప్పకుండా ప్రాపర్టీ వివరాలు తెలియజేస్తాం. సో ఓకే అండి, thank you.